హాయ్, group 2 prepare అవుతున్న మిత్రులందరికీ నాకు ఒక డౌట్ వచ్చింది. మీకు కూడా ఇలానే డౌట్ ఉందే, కొంచెం క్లారిఫై చేసుకోండి. సాధారణంగా మనము మంచి మెటీరియల్ చదవాలని బాగా ఫేమస్ ఉండే బుక్స్ తెచ్చుకోవడం జరిగింది. కానీ ఎందుకో అవి అంటే అసలు విషయం కన్నా పక్కన విషయాలన్నీ ఎక్కువ పెట్టేసి దాదాపు ఒక టాపిక్కి 20-30 పేపర్లు పెట్టినారు. సో దానివలన మనము అదేదో అంటారే, ఇంపార్టెంట్ కన్నా అన్ఇంపార్టెంట్ ఎక్కువ ఉన్నాయి, చదవడానికి టైం ఎక్కువ వేస్ట్ అవుతూ ఉంది. ఇంకొక విషయం ముఖ్యంగా గమనించండి, ఇట్లాంటి ఎక్కువ చదవడం వల్ల మనం ఇన్ టైంలో బీట్ చేయలేకపోతున్నాము. ఇంకా 27 రోజులు మాత్రమే ఉంది మెయిన్స్కి. సో ఏది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైతే మెటీరియల్ రాసినారో ఆ మెటీరియలే ప్రిఫర్ ఇవ్వండి. ఇది నేను ఇచ్చే మీకు సలహా. నా డౌట్ కూడా అదే. ఊరినే ఎక్కువ వ్యాస్ట్గా చదివి చదివి బుక్లేమో అంతంతలాగా కనబడుతుంది తప్ప దాంట్లో సత్తా అనేది బయట కనబడడం లేదు. నచ్చితే గిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ simhapraveenkumar.